పవన్ కళ్యాణ్ డైరెక్టర్ harish shankar కొన్ని వెబ్సైట్లపై రెచ్చిపోవడం అయితే జరిగింది. కొంతమంది ఆర్టికల్స్ రాసేవాళ్ళు శృతి మించి రాగాన్ని పడుతూ పర్సనల్ లైఫ్ లోకి వెళ్ళి ఎంత దారుణమైన స్థాయిలో రాస్తున్నారు మనం చూసాం. ఇలాంటి నేపథ్యంలోనే eagle success meet లో harish shankar అయితే చెలరేగిపోయారంటూ చెలరేగిపోయారు. దమ్ముంటే నా ఫోటో పెట్టి మీరు ఆర్టికల్ రాయండి అంటూ సవాల్ విసిరాడు. వివరాలకు వెళ్తే కార్తీక్ ఘట్టమనేని డైరెక్షన్ లో పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నిర్మాణంలో ravi teja హీరోగా తెరకెక్కిన ఈగల్ సినిమా ఇటీవలే రిలీజ్ అయిన విషయం తెలిసింది. మాస్ స్టైలిష్ యాక్షన్ సినిమాతో థియేటర్స్ లో అదరగొడుతున్నారు ravi teja. ఇప్పటికే రెండు రోజుల్లోనే ఈ సినిమా ఇరవై కోట్లకు పై గ్రాస్ కలెక్ట్ చేసింది. తాజాగా ఈ సినిమా సక్సెస్ మీట్ అయితే నిర్వహించింది చిత్ర యూనిట్. eagle success meet కి director harish shankar కూడా గెస్ట్ గా వచ్చారు. అయితే ఈగల్ సినిమాపై ఓ వెబ్సైట్ నెగిటివ్ రివ్యూ రాయడంతో పాటు మూవీ యూనిట్ ని, డైరెక్టర్ ని పర్సనల్ గా కూడా టార్గెట్ చేసి ట్రోల్ చేస్తుంది. దీనిపై ఆల్రెడీ నిర్మాణ సంస్థ కౌంటర్ ఇచ్చింది. తాజాగా ఆ సైట్ పై harish shankar విరుచుకుపడ్డాడు. వాళ్ళు గతంలో రాసిన న్యూస్ చేసిన కామెంట్స్ కూడా ఆ బయటికి తీసి కౌంటర్లు వేశాడు. చాలా ఆవేశంగా సీరియస్ గా ఆ సైట్ పై ఫైర్ అయ్యాడు. ఈ మధ్యలో ravi teja వచ్చి ఆపాలని చూసిన harish shankar ఆగలేదు. హరీష్ సీరియస్ గా మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. ఇక harish shankar మాట్లాడిన దానికి రచయిత బివిఎస్ రవి కూడా మద్దతు పలుకుతూ మాట్లాడడం అయితే జరిగింది. ravi teja కూడా harish shankar బాగా మాట్లాడాడంటూ హత్తుకొని ఇండైరెక్ట్ గా ఆ సైట్ కి అయితే కౌంటర్ ఇచ్చినటువంటి పరిస్థితి. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కొన్ని వెబ్సైట్లు కావాలని చెప్పేసి ప్రోపగాండా నడిపే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాయి. మరి అది వాళ్ళు దేనికోసం చేస్తారో తెలియదు, కానీ ఏదన్నా అల్టిమేట్ గా వాళ్ళ పవర్ కోసం, వాళ్ళ ఆధిపత్యాన్ని చూపించుకోవడం కోసం, వాళ్ళ డబ్బు కోసం తప్ప ఇంకేమీ కాదు. పవన్ కళ్యాణ్ మీద ఏడవలేక మా harish shankar లాంటి డైరెక్టర్ల మీద వీళ్ళు ప్రతాపాన్ని చూపిస్తున్నటువంటి పరిస్థితి.